రెండు విషయాలు మాట్లాడుతున్నాడు. మళ్ళీ మనము విశ్వాసములో జీవిస్తున్నామా లేదా పరిశీలించుకుంటున్నప్పుడు, పరీక్షించుకుంటున్నప్పుడు, మన సమయము ఎందులో వెచ్చిస్తున్నాము, ఎందులో గడుపుతున్నాము అని పరిశీలించుకుంటున్నప్పుడు రెండు విషయాలు బయటపడతాయి కదా. రెండు విషయాలు బయటకు వస్తాయి. ఏంటది? క్రీస్తు నాలో ఉన్నాడు అనేది ఒకటి, నేను విశ్వాసంలో ఉన్నాను అన్నది ఒకటి, రెండవది ఆయన మా వాక్యము చొప్పున నేను జీవించట్లేదు అని ఒకటి కదా. క్రీస్తు చొప్పున లేకపోతే వాక్యము చొప్పున జీవిస్తున్నాను, విశ్వాసములో బలపడుతున్నాను, విశ్వాసములో ఎదిగే ప్రయత్నం చేస్తున్నాను అన్నది ఒక రిజల్ట్ బయటికి రావాలి. లేకపోతే ఆ విశ్వాసములో నేను లేను అనే విషయం ఒకటి బయటికి రావాలి. క్రీస్తు వారు మనయందు ఉన్నప్పుడు రెండు విషయాలు కదా. క్రీస్తు వారు మనయందు ఉంటే ఒకటి ఉండదు, ఏది? భ్రష్టత్వము ఉండదు అని అంటున్నాడు. విశ్వాసములో నేను వింటూ విశ్వాస సహితమైన మాటలు వింటూ ఉన్నప్పుడు ఆయన నాలో ఉన్నాడు అని అర్థం. నేను చేస్తున్న ఆలోచన, క్రియలు నా అంతకు నేను పరిశీలించుకుంటున్నప్పుడు, నా మాటలు నా అంతకు నేను పరిశీలించుకుంటున్నప్పుడు, వాక్యానుసారమైనప్పుడు ఆయన నాలో ఉన్నాడు, వాక్యము పట్ల నేను భయభక్తులు కలిగి జీవించే ప్రయత్నం చేస్తున్నాను అని మనంతకు మనం ప్రూవ్ చేయబడతాం. ఒకవేళ అలా కాకపోతే రెండవ విషయం జరుగుతుంది. ఆయన నాలో లేకపోతే, వాక్యానుసారంగా జీవించకపోతే భ్రష్ట మనస్సు, భ్రష్టత్వము. మీరు భ్రష్టులు కాని ఎడల అంటే అర్థం ఏంటి? క్రీస్తు వారు లేకపోతే భ్రష్టత్వములోకి వెళ్తాము, వెళ్ళే అవకాశము ఉంది. మనంతకు మనము పరిశీలించుకోకపోతే, పరీక్షించుకోకపోతే భ్రష్టత్వంలోకి వెళ్ళే అవకాశము ఖచ్చితంగా ఉంది. అందుకనే దేవుడు ప్రాక్టికల్ క్రిస్టియన్ లైఫ్ అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. అది కేవలం వినే వరకు మాత్రమే కాదు, క్రియలలో పెట్టేది క్రైస్తవ జీవితం.